MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Welcome to crime diaries. ఈ వారం మన గెస్ట్ ఒక ప్రొఫెషనల్ క్రిమినల్ అడ్వకేట్. అతను ఏ కేసు చేపట్టినా అందులో పోలీసులు నిందితుడు అనే వ్యక్తిని జైలుకి వెళ్ళిన తర్వాత అతను శిక్ష పడకుండా బయటకు తీసుకొచ్చిన క్రిమినల్ అడ్వకేట్. అతను చేసిన చాలా కేసులు ఉన్నాయి. ఒకటి వ్యాస్ కేసులో నిందితుల్ని, పరిటాల రవి హత్య కేసులోకి ముందు ప్లాన్ చేసిన పటోల గోవర్ధన్ రెడ్డిని, బొంబాయి నుండి వచ్చి హైదరాబాద్లో అడ్డా పెట్టుకున్న అజీజ్ రెడ్డి అనుచరుల్ని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కేసులు ఉన్నాయి. పోలీసులు వాళ్ళందరి పక్కా సాక్ష్యాలు తీసుకొచ్చి కోర్టు ముందు ప్రవేశపెట్టిన వాళ్ళు వేసిన ఛార్జ్షీట్లో ఎక్కడో ఒక చిన్న లూప్ హోల్ పట్టుకొని వీళ్ళు తప్పు చేయలేదంటూ వీళ్ళని నిందితులు కాకుండా శిక్ష పడకుండా జైలు నుంచి బయటకు తీసుకొచ్చిన పక్కా క్రిమినల్ లాయర్. అతని పేరు నయన్ కుమార్ రెడ్డి. నయన్ కుమార్ రెడ్డి గారిని అడిగి అసలు ఈ పోలీసు ఇంత మంచి ఇంత పక్కా ఆధారాలతో దొరికిన క్రిమినల్ కూడా ఏ విధంగా బయటపడుతున్నారనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నయన్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్తే.
అసలు పోలీసులు చాలా కేసుల్లో ఇగో నిందితుడు చేశాడు, వ్యాస్ కేసులో తీసుకుంటే నయీంతో పాటు ఇంతమంది మంది ఉన్నారు, పరిటాల రవి హత్యకు ముందే పథకం వేశాడు పటాల గోవర్ధన్ రెడ్డి, మాఫియా డాన్ అజీజ్ రెడ్డి, ఇలా చాలా కేసులు ఉన్నాయి. ఈ అన్ని కేసుల్లో పోలీసులు ఛార్జ్షీట్లు వేసి కోర్టుకు పంపినా వాళ్ళకి శిక్ష పడకుండా మీరు సింపుల్గా బయటకు తీసుకొస్తున్నారు. అంటే మీరు అంత క్రిమినల్గా ఏ విధంగా అసలు ప్రొఫెషనల్గా అవుతున్నారని అర్థం కావాలి. జనరల్గా అడ్వకేట్స్ అందరూ కూడా నాలుగు రకాలు ఉంటాయంటారు. ఒకటి ప్రొఫెషనల్, ఒకటి సర్వీస్, మూడు బిజినెస్, నాలుగు క్రిమినల్. ఈ నాలుగిట్లో మీరు ఏది, ఈ నాలుగిట్లో ఏ వెర్షన్ మీరు ఎంచుకున్నారని చెప్పే ముందు అసలు నల్ల కోటు వేసుకోవడానికి కారణం చెప్పండి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
నా పేరు నయన్ కుమార్. నేను ఆదిలాబాద్ డిస్టిక్ జైపూర్ మండల్ ఆరపల్లి మా ఒరిజినల్ నేటివ్ ప్లేస్. అయితే 91 నుంచి నేను ఇక్కడ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ముఖ్యంగా నేను అసలు అడ్వకేట్ ప్రొఫెషన్ యొక్క ఔన్నత్యం ఏంటి అనేది ఏంటి తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను 2001 2002లో ఒక న్యాయవాది అని ఒక మ్యాగజైన్ రన్ చేసేవాడిని. సరదాగా బార్ కౌన్సిల్ ఎన్రోల్మెంట్ కోసం వచ్చే అప్పుడే లా పాస్ అయిన అడ్వకేట్లను అడుగుతుండేవాడిని, క్రాస్ ఎగ్జామిన్ చేసేవాడిని. మీరు అసలు ఈ ప్రొఫెషన్కి ఎందుకు వస్తున్నారు, మీ అసలు మీకు ఆశయం ఏంది, లక్ష్యం ఏంటి అంటే ఎవరు సరిగ్గా సమాధానం చెప్పేవాళ్ళు కాదు. కానీ నేను నల్లకోట వేసుకున్న ఆ తరుణంలో నేను ఆలోచించుకున్నాను, అసలు మనం ఎందుకు వస్తున్నాం ఈ నల్లకోట వేసుకొని, అసలు దీని విషయం ఏంటి అని. ఎందుకంటే అడ్వకేట్ ప్రొఫెషన్ అనేది ఒక రాయల్ ప్రొఫెషన్ అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ కేసులు రావడం కోసము దానికి ఎంతో బ్యాక్గ్రౌండ్ కావాలి. ఫస్ట్ మనం అడ్వకేట్గా వచ్చిన తర్వాత కేసులు రావాలంటే ఎలా వస్తాయి మన కేసులు అనేది ఒక విషయం. ఎవరో ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ సోషల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఉంటే తప్ప మన కేసులు రావు. లేదా ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గర మనం బాగా పని నేర్చుకున్న తర్వాత అక్కడి నుంచి కానీ మన కేసులు రావు. ఇలా ఏదో రకంగా కేసులు రావాలి. మనం ఒక జీవన వృత్తి కోసం ఈ ఒక వృత్తిని ఎన్నుకొని మనం జీవిస్తున్నాం అనేది జనరల్గా అందరూ అనుకుంటుంటారు. కానీ నా విషయం వచ్చేసరికి నన్ను నేనే ప్రశ్నించుకున్నాను, అసలు ఈ వృత్తి వల్ల మనము నా చదువు, నా విద్య, నా తెలివి, నా జ్ఞానం సమాజానికి ఏమైనా ఉపయోగపడుతుందా? అందులో నిస్సహాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు మనమేమైనా ఉపయోగపడగలుగుతామా లేదా అని నన్ను ప్రశ్నించుకున్నప్పుడు నాకు అనిపించింది ఓకే మనం చేయొచ్చు అనేది. నాకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మేరకు ఏంటంటే కనీసం హ్యాండ్ టు మౌత్కి అయితే ప్రాబ్లం లేదు. కాబట్టి ఆ క్రమంలో నేనేమనుకున్నానంటే ఈ నిస్సహాయ స్థితిలో మగ్గుతున్న నిరుపేద ఖైదీలకు మనం ఏదైనా సాయం చేస్తే బాగుంటుంది కదా. అందులో కొత్తగా ప్రొఫెషన్ 25 సంవత్సరాలు 24 సంవత్సరాల ప్రొఫెషన్కి వచ్చిన వాళ్ళకి ఎవరు కేసులు ఇవ్వరు మనం నమ్మి. కానీ వీళ్ళైతే ఆల్రెడీ జైళ్ళల్లో మగ్గుతున్న ఖైదీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదో మనం సాయం చేద్దామని చెప్పి ఆ రకంగా వాళ్ళకు ఫ్రీగా సాయం చేయడం వల్ల నేను కొంత వర్క్ నేర్చుకోవడం జరిగింది. అంటే ఒక సర్వీస్ మోటో నేను ఎంచుకున్నాను.
అంటే సర్వీస్ మోటో మీరు ఎంచుకున్నారు ఫస్ట్.
ఎంచుకోవడం వల్ల నాకు వర్క్ రావడం జరిగింది. ఎలాగైతే మనం ఒక కేసులు, 2 కేసులు, 3 కేసులు ఇలా చేస్తున్న కొద్ది వాళ్ళే మనకు రెఫర్ చేయడం, కేసులు రావడం జరిగింది. అయితే ఇందులో ఒక ప్రాక్టీస్ పరంగా ఒక విషయం చెప్తాను అడ్వకేట్కు. సపోజ్ ఒక క్లయింట్ వచ్చి నాకు 1,00,000 రూపాయలు ఫీజు ఇచ్చిన తర్వాత నేను ఆ క్లయింట్ తరపున కేసు వాదిస్తున్నప్పుడు జడ్జి గారితో గట్టిగా మనం వాదించినట్టయితే మన కేసు ఎక్కడ కొట్టేస్తారో అని చెప్పి జడ్జి గారితో ఎంతో సౌమ్యంగా వినయంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే నేను డబ్బులు తీసుకోకుండా కేసు కొట్లాడినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఈ రకంగా చెప్తున్నా, హైకోర్టు జడ్జిమెంట్స్ ఈ రకంగా చెప్తున్నాం, మీరు నాకు ఎందుకు ఆర్డర్ ఇయ్యరు అని చెప్పి మనం వాదించే అవకాశం ఉంటుంది బలంగా. ఒకవేళ ఆ జడ్జి డిస్మిస్ చేసిన ఆర్డర్ మనం సెషన్స్ కోర్టుకి వెళ్తాం, హైకోర్టుకి వెళ్తాం. ఆ రకంగా మనకి ఏమవుతుందంటే ఎప్పుడైతే మన లోపల స్వార్థం లేదో, మనం సేవాభావంతో ముందరకు పోతున్నామో, బెంచ్ ముందర మనము చేసే ఆర్గ్యుమెంట్ ఎలా ఉంటుంది అంటే చాలా ఓపెన్గా ఫేర్గా ఉంటుంది. జడ్జి ఒకవేళ నాకు డిస్మిస్ చేసినా నాకేం బాధ లేదు, ఎందుకంటే క్లయింట్ నన్నేం అనలేడు, ఎందుకంటే వాడు మనకు ఫీజు ఇచ్చింది లేదు. అదే మనకు 1,00,000 రూపాయలు ఫీజు తీసుకొని కేసు డిస్మిస్ అయితే ఇంకా వాడు మళ్ళీ 10 కేసులు మనకు డ్యామేజ్ అవుతుంది. అయితే ఇక్కడ ఒక బెనిఫిట్ నాకేం జరిగింది అంటే, నేను ఇలా కేసులు వాదిస్తున్న క్రమంలో కోర్టులో చూస్తున్న అడ్వకేట్స్ కానీ మిగతా వాళ్ళు కానీ లాయర్ బాగా గట్టిగా వాదిస్తారు కేసులు అని చెప్పి అలా 1, 2, 3, 4 వందల కేసులు మనం ఆర్గ్యూ చేసేసరికి బెంచ్ మీద కానీ చుట్టుపక్కల నయన్ కుమార్కు మనకు కేసు ఇస్తే బాగా గట్టిగా వాదిస్తారు, అది కేసు బలంగా వాదిస్తారు అనే ఒక ఇంప్రెషన్ వచ్చేసింది. దానివల్ల నాకు వ్యక్తిగతంగా ప్రొఫెషనల్గా నాకు బెనిఫిట్ అయింది, అక్కడ జైల్లో ఉన్న ఖైదీలకు కూడా బెనిఫిట్ అయింది. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకసారి ఈ ఖైదీలు మమ్మల్ని లోపల ఉన్న మేము ఎంతో మంది ఉన్నాం సార్.
అంటే మీరు ముషీరాబాద్ జైల్లో లీగల్ అడ్వైజర్ చేశారు.
నేను దానికి ముందు 95లో ఒకటి న్యాయ సంరక్షణ సేవా సమితి అని ఒక సోషల్ లీగల్ ఆర్గనైజేషన్ రిజిస్ట్రేషన్ చేయించాను. దాని ద్వారా కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ ఫైల్ చేయాలని. అయితే జైల్లో హ్యూమన్ రైట్స్ లేవు, తర్వాత ఫుడ్, మెడిసిన్, క్లోతింగ్ తర్వాత సరిగా లేవనే విషయాల మీద నేను 97లో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది హైకోర్టులో. హైకోర్టు దాన్ని స్పందించి ఇమీడియట్గా నాన్ అఫీషియల్ విజిటర్స్ అంటే ప్రతి సెంట్రల్ ప్రిజన్కు 6 నాన్ అఫీషియల్ విజిటర్స్ ఉండాలని, అదే డిస్ట్రిక్ట్ ప్రిజన్కి అయితే 3 నాన్ అఫీషియల్ విజిటర్స్ ఉండాలని. నాన్ అఫీషియల్ విజిటర్స్ అంటే ఎవరైనా ఎనీ సోషల్ వర్కర్స్ను అపాయింట్ చేస్తారు. అది home principal secretary for home నుంచి. యాక్చువల్గా అది బ్రిటిష్ కాలం నుంచి ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం ఏ జైల్లో చేయడం లేదు. కానీ ఇలా నాన్ అఫీషియల్ విజిటర్స్ అనేది ఒక సిస్టమ్ ఉంటుందని, జైల్లో హ్యూమన్ రైట్స్ కోసం ఒక కమిటీ పనిచేస్తుందని భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తిని నేను ఫైల్ చేసింది అది ఏది హ్యూమన్ రైట్స్ కోసం. దాని మీద హైకోర్టు స్పందించింది, ఇమీడియట్గా అపాయింట్ చేయాలన్నది. 98లోనే నన్ను ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ హోమ్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నాన్ అఫీషియల్ విజిటర్గా అపాయింట్ చేయడం జరిగింది. 98 2000 మధ్యలో ఈ మధ్యకాలంలో సుమారుగా 1500 మంది ప్రిజనర్స్ ఉండేది అప్పుడు, 500 మంది జైల్లో ఉండే ప్లేస్లో. అయితే అక్కడ ఏం జరిగేది, ఖైదీలను ప్రతిరోజు రిమాండ్ ఖైదీలను కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అక్కడ ఉండేటి రెండే వ్యాన్లు, ఆడ ఉండే ఖైదీలు ఎక్కువ, ఖైదీలను ప్రొడ్యూస్ చేయకపోయేది. తర్వాత వాళ్ళ శిక్షాకాలం కంటే ఎక్కువ కూడా వాళ్ళ జైల్లో మగ్గుతుండేది. తర్వాత లోపల సరైన ఫెసిలిటీస్ లేకపోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడము. ప్రతి శనివారం పొద్దు నుంచి 5 నుంచి సాయంత్రం పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వెళ్ళి వాళ్ళకు ఫుడ్ సరిగా ఉందా లేదా, మెడిసిన్ సరిగా ఉందా లేదా, క్లోతింగ్ సరిగా ఉందా లేదా, తర్వాత లోపల ఎలా ఉన్నాయి అనేది మొత్తం నేను చెక్ చేసేది. దానివల్ల ఏమైపోయిందంటే ఖైదీలందరికీ కూడా నయన్ కుమార్ అడ్వకేట్ అంటే వాళ్ళకు మీ బయట చూసే వాళ్ళందరికీ నేను అడ్వకేట్ను, కానీ వాళ్ళ దృష్టిలో నేను అడ్వకేట్ని కాదు. వాళ్ళకు నేను I'm their godfather, that's all. ఎందుకంటే సమాజం వాళ్ళని అసహించుకుంటుంది, క్రిమినల్స్ను కుటుంబం అసహించుకుంటుంది, కోర్టు వాళ్ళని శిక్షిస్తుంది. కానీ నేను ఒక్కనే వాళ్ళను దగ్గరగా మా మనిషి, అరే మీరు పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళందరూ ఎందరో బయట తిరుగుతున్నారు, వాళ్ళు కూడా డబ్బుల నుండి బెయిల్ తీసుకుని తొందరగా బయటకు వస్తున్నారు. కానీ వీళ్ళు నేరం చేసినప్పటికీ, వీళ్ళు నేరస్తులే, నేరం చేసినప్పటికీ పేదవాళ్ళైన కారణంగా జైలులో మగ్గిపోతున్నారు. వాళ్ళ పట్ల సానుభూతి, జాలి చూపించి వాళ్ళ కోసం నాకు ఆల్రెడీ నేను క్రిమినల్ కోర్టులో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకునే అడ్వకేట్ను, కావాల్సిన సమయం మనకు ఉంటుంది. నాకున్న సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించాను. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేరస్తుని ఒక సంవత్సరం జైల్లో ఉంచాల్సిన దాంట్లో వాడు 2 సంవత్సరాలైనా వానికి ఎలాంటి విచారణ లేకుండా లోపల ఉన్నప్పుడు ఒకవేళ కోర్టు ముందర ఆ ఖైదీ నిలబడి సార్ నేను నేరం చేశానని ఒప్పుకుంటే ఏం చేస్తారు జడ్జి? వదిలేయాల్సిందే కదా. కనీసం ఆ అతన్ని కోర్టు ముందర కూడా ప్రవేశపెట్టలేని పరిస్థితిలో ఉండే. ఎందుకంటే కోర్టులో జ్యుడిషియల్గా కోర్టులో జడ్జిలు తక్కువగా ఉన్నారు, పోలీసులు తక్కువగా ఉన్నారు, తర్వాత అదేవిధంగా జైల్లో వీళ్ళని ప్రొడ్యూస్ చేసే వాళ్ళు కూడా తక్కువగా ఉన్నారు.